ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి, మన కమిషనర్ గారికి, మరియు నా ముందున్నటువంటి నా సోదరులకి, ముఖ్యంగా అటు కేంద్రంలో మోడీ గారు నారీ శక్తి అంటూ, ఇటు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు మహిళలు మహారాణులుగా చూడాలనే ఒక ఉద్దేశంతో వారు అనేక కార్యక్రమాలు రూపొందిస్తున్నారు. అందులో భాగంగా ఈ యొక్క కార్యక్రమం, ముఖ్యంగా మన కీర్తిశేషులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు మహిళలకు డ్వాక్రా సంఘాలు కావచ్చు, అదేవిధంగా ఏదైతే కలంకారీ వృత్తి కావచ్చు, ఇవన్నిటిని కూడా ఒక కొన్ని కేంద్రాలను ఏర్పరిచారు అప్పట్లో. అదే దాన్ని మరింతగా పెంచే విధంగా మహిళలందరూ ఆర్థికంగా ఎదగాలనే ఒక ఉద్దేశంతో మన పెద్దలు MLA గారు ప్రత్యేకంగా దృష్టి సారించి ఇక్కడ ఇంతమందికి కూడా అవకాశం కల్పిస్తున్నారు. రాబోయే రోజుల్లో మీరు ట్రైనింగ్ తీసుకుంటే ఖచ్చితంగా బ్యాంక్ రుణాలు వస్తాయి, ఆర్థికంగా మీరు ఎదుగుతారు. మీరు ఎదిగితే మీ పిల్లలకి మంచి చదువు చదివిస్తారు. వాళ్ళు చదువులు చదివితే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవుతారు. మన చంద్రబాబు నాయుడు గారి కల ఏంటంటే సాఫ్ట్వేర్ హబ్ చేయాలి ఈ రాష్ట్రాన్ని, ప్రపంచంలో ఎక్కడ చూసినా మన తెలుగు వారు ఉండాలి అనే ఉద్దేశంతో. కాబట్టి మీరు ఈ సదవకాశం వినియోగించుకొని మీరు మహారాణుల్లాగా వెలగాలనేసి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.